Telangana రాష్ట్రం ఆవిర్భవించి 10 ఏళ్లు అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా వేడుకలు నిర్వహించాలని బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు పార్టీ కార్యకర్తలను కోరారు. ఇక ఈ వేడుకలు telangana రాష్ట్ర ఆవిర్భావాన్ని స్మరించుకోవడమే కాకుండా గత 10 ఏళ్లలో రాష్ట్రం సాధించిన అభివృద్ధి, విజయాలను హైలైట్ చేసేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే జూన్ 1న హైదరాబాద్లో క్యాండిల్ ర్యాలీ ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. రాత్రి 7 గంటలకు ప్రారంభమయ్యే ర్యాలీ గన్ పార్క్లోని telangana అమరవీరుల స్మారక స్తూపం నుంచి ట్యాంకు బండ్ వద్ద నూతనంగా నిర్మించిన అమరజ్యోతి వరకు నిర్వహించనున్నారు. రాష్ట్ర ఏర్పాటు కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరులకు పూలమాల వేసి నివాళులు అర్పించనున్నారు. ఇక జూన్ 2న telangana ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని పార్టీ కేంద్ర కార్యాలయం telangana భవన్లో వేడుకలు నిర్వహించనున్నారు. kcr అధ్యక్షతన జరగనున్న ఈ కార్యక్రమం దశాబ్ది ఉత్సవాలకు ముగింపు పలకనుంది. అదనంగా brs party హైదరాబాద్లోని ఆసుపత్రులు, అనాథ ఆశ్రమాల్లో పండ్లు, స్వీట్లు పంపిణీ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. వేడుకల గ్రాండ్ ఫినాలే జూన్ 3న జరగనుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని brs party కార్యాలయాల్లోనూ కార్యక్రమాలు ప్లాన్ చేశారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను, జాతీయ జెండాను ఎగురవేస్తారు. telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి గత దశాబ్ద కాలంలో సాధించిన ప్రగతి వరకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషికి నిదర్శనమని kcr ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఈ చారిత్రక వేడుకలను గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు నిర్వహించి విజయవంతం చేయాలని పార్టీ సభ్యులకు పిలుపునిచ్చారు.